ఓం నమః శివాయ. కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము. అంగీరసోక్త తత్వబోధ పార్వత్య శ్రీ శంకరోక్త జ్ఞానబోధ. అంగీరసుడిట్లనెను: ఓయి కర్మబంధముక్తులు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఈ జంటల సంబంధమే దేహమనబడును. నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాస పర్వతమున పార్వతికి శంకరుడు చెప్పెను. దానిని ఇప్పుడు నీకు చెప్ నేను చెప్పెదను. ఇతర చింతను మాను చింతను మాని వినుము. నీవడిగిన ప్రశ్నలకు సమాధానమును చెప్పెదను వినుము. జీవుడనగా నే వేరెవ్వడునూ లేడు. నీవే జీవుడవు. నేను ఎవడనంటే నేను ఆ పర ఆ బ్రహ్మనే అయి ఉన్నాను. ఇందుకు సందేహము లేదు. దే దేహమేమనడి దేహమేమనడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. ఉద్భూత పురుషుడిట్ల ఇట్లడిగెను: మునీశ్వర, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థ జ్ఞానము నాకు కలుగలేదు కనుక అహం బ్రహ్మేతి, నేను బ్రహ్మనను వాక్యార్థమును ఎట్లు తెలుసుకొనగలను? ఈ వా ఈ వాక్యార్థ బోధ బోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు కాబట్టి విమర్శగా చెప్పగోరెదను. ఆత్మ అంతఃకరణమునకు తద్వ్యాపార వ్యాపారములకు తద్వ్యాపారములకు సాక్షియు చైతన్య రూపియు ఆనందరూపియు సత్యస్వరూపమైన ఉన్నది. ఇట్టి ఆత్మను నీవెందుకు తెలుసుకొనట్లేదు? సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షియు అయిన వస్తువునే ఆత్మగా తెలుసుకొనుము. ఈ దేహమేననడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. దేహము ఘటము వలె రూపము కలిగిన పిండము గనుక ఇది ఆత్మగాదు. ఇదిగాక ఈ దేహము ఘటము వలె ఆకాశాది పంచ పంచమహాభూతకం భూతములు వలన పుట్టినది గనుక దేహము వికారము గలది, ఆత్మగాదు. ఇట్లే ఇంద్రియములు ఆత్మగావని తెలుసుకొనుము. అట్లే మనస్సులు, బుద్ధి, ప్రాణములు ఆత్మ వస్తువులు కావు. దేహేంద్రియాదులన్నయు ఎవని సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేయుచున్నవో అట్టి వానిని ఆత్మగా ఎరుగము. అనగా అతడే నేనని ఆత్మయని తెలుసుకొనుమని భావము. లోపలికి మలుచుకొనబడిన ఇంద్రియ ఇంద్రియాలతో తెలియదగిన దానికి ప్రత్యక్ అని పేరు. ఇనుమును అయస్కాంత మణివలె తాను వికారిగాక బుద్ధ్యాదులను చలింపచేయునది ఏది కలదో అది నేను ఆ బ్రహ్మనని తెలుసుకొనుము. ఎవని యొక్క సాన్నిధ్య మామృచేత జడములైన కదలిక లేని దేహేంద్రియమును ప్రాణములు జన్మలేని ఆత్మవలె కదలిక కలిగి ప్రకాశించుచున్నవో ఆ బ్రహ్మను నేను. అది తెలుసుకొని తెలుసుకొనుము. ఎవ్వడు వికారిగాక సాక్షియై స్వప్నమును, జాగరమును, సుషుప్తిని వాటి యొక్క ఆద్యంతములను నేను సాక్షి అని తెలుసుకొనుచున్న చున్నాడో అది బ్రహ్మ అని తెలుసుకొనుము. ఘటమును ప్రకాశింపచేయు దీపము ఎట్లు ఘటము కంటే భిన్నమో అట్లుగానే దేహాదులను ప్రకాశింపచేయు బోధరూపుడైన నేను ఆత్మ అని తెలుసుకొనుము. ఎవ్వడు సర్వప్రియుడై నీ యొక్క పుత్రమిత్ర ప్రియప్రియాది భావములను ద్రష్టగా చూచునో వాడే నేనని బ్రహ్మ అని తెలుసుకొనుము. నిత్యము ఎన్నిమార్లు చూచినను పరమప్రేమకు నిత్యానందమునకు స్నానమైనది స్నానమైనదే బ్రహ్మ. అదే అదే నేనని తెలుసుకొనుము. సాక్షియు బోధరూపుడగు వాడే నీవని ఎరుగుము. సాక్షిత్వమును జ్ఞానరూపత్వమును అవికారియగుట ఆత్మకే గలవు. దేహేంద్రియ మనః ప్రాణ ప్రాణాహంకారముల కంటే వేరైన వాడును. పుట్టుట జనిమత్వ, ఉండుట అస్తిత్వం, వృద్ధి వృద్ధిగతత్వ పెరుగుట, పరిణా పరిణామత్వ పరిణామము చెందుట, కృశించుట నశించుట ఈ ఆరు వికారములు లేనివాడు. వికారములు ఈ ఆరు భావాలు లేనిదే బ్రహ్మ. త్వం ప్రదా పదార్థమును ఇట్లు నిశ్చయించుకొని వ్యాపించు స్వభావము చేత సాక్షాద్ సాక్షాద్విధి ముఖముగాను తచ్చ తచ్చబార్ధ తచ్చబార్థమును తెలుసుకొనవలయును. శ్లోకము. అతద్వ్యావృత్తిరూపేణ సాక్షాద్విధిముఖేన చ వేదాంతానాం ప్రవృత్తిస్యాత్ ద్వేరాచార్య సుభాషితాం. తచ్చబ్దమునకు బ్రహ్మ అర్థము. అతజ్జమునకు బ్రహ్మణ్యము పంచమార్థము. వ్యావృత్తి అనగా ఇదిగాదని ఇది గాదని నిరసించుట అనగా ఇది బ్రహ్మగాదిది బ్రహ్మగాదని దేహేంద్రియాదులు నిరసించగా మిగిలిన బ్రహ్మయని భావము. సాక్షాద్వి సాక్షాద్వి ద్విముఖముగా సాక్షాద్వి ద్విముఖమనగా సత్యము జ్ఞానమనంత మనంతము బ్రహ్మ అను వాక్యములతో బ్రహ్మ సచ్చిజా సచ్చిదానంద సత్యజ్ఞానానంద స్వరూపుడని తెలుసుకొనవలెనని భావము. ఆత్మ సంసార లక్షణ విశిష్టముగాదనియు సత్యస్వరూపమనియు దృష్టిగోచరముగాదనియు తమస్సుకు పైదనియు అనుపమానంద రూపమనియు సత్య ప్రజా ప్రజ్ఞాది లక్షణయుతమనియు పరిపూర్ణమనియు చెప్పబడును. అతద్వ్యావృత్తి రూపముగాను సాక్షాద్విధి ముఖముగాను తెలుసుకొనదగిన ఆత్మస్వరూపము ఇదియేనని అర్థము. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు చెప్పబడుచున్నాడో చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకొనుము. నేనన నేనను నదియు బ్రహ్మయను నదియు ఒకే అర్థము కలిగినవి. వేదములయందు ఎవనికి తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యముల చేత జీవాత్మ రూపము చేత ప్రాణులందు ప్రవేశమున్న ఆ జీవులను గురించి నియంతృత్వమున్న చెప్పబడుచున్నదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. వేదముల వేదములందు ఎవనికి కర్మఫల ప్రదము ప్రదత్వము జీవకారణ కర్తృత్వము చెప్పబడినదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. ఈ ప్రకారముగా తత్ తత్ త్వం అను పదములు రెండును నిశ్చయించబడినవి. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా జవుడు అనగా నీవే బ్రహ్మమని భావము చెప్పబడినది. ముందు వాక్యార్థమును చెప్పెదను. వాక్యార్థమనగా తత్వం పదములకు ఐక్యము ఏకత్వము చెప్పబడును. ప్రత్యగాత్మయే అద్వయానందరూప పరమాత్మ, పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్య తాదాత్మ్యము ఎప్పుడు అనుభవమున గలుగునో అప్పుడే త్వాం పదమునకు అర్థము తెలియును. బ్రహ్మగాదను భ్రాంతి నశించును. తాదాత్మ్యమనగా అదియే ఇదియని అర్థము, అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ త్వాం అసి. ఈ వాక్యార్థమును తాదాత్మ్యము చెప్పవలెను. అప్పుడు వాచ్యార్థములైన కించి కించిజ్ఞత్వ సర్వజ్ఞత్వ విష్ణు విశిష్టులైన జీవేశ్వరులను వదిలి లక్ష్యార్థములైన జ్ఞత్వము పరబ్రహ్మము గ్రహించిన యెడల తాదాత్మ్యము సిద్ధించును. ముఖ్యార్థముకు బాధ కలిగినప్పుడు లక్షణావృత్తిని ఆశ్రయించవలెను. ఈ లక్షణావృత్తి మూడు విధములు. అందులో ఇచ్చట భాగలక్షణములు భాగలక్షణను గ్రహించవలెను. అనగా కొంత పదము విడిచి కొంత పదము స్వీకరించుట భాగలక్షణము ఎనబడును. తత్వమసియందు సర్వజ్ఞ సర్వజ్ఞత కించిత్వములను వదిలి కేవల జ్ఞానత జ్ఞానాత్మత్వ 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 మాత్రమునే గ్రహించిన యెడల అభేదము సంభవించును. తత్ అది, త్వాం నీవు, అసి అయితివి అనగా నీవే బ్రహ్మవై బ్రహ్మవైతివని భావము. సోయందే వదత్త ఇత్యాది స్థలము స్థలమందును ఇట్లే బోధన చేయబడుచు తత్కాల తద్దేవ తద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు ఏతత్కాల ఏతద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు అను వాక్యములతో విశేషణములను తీసివేచిన దేవదత్తుడొకడే భాషించును. అట్లే సర్వజ్ఞత్వం కించిజ్ఞత్వములు వదిలి కేవల కేవల జ్ఞత్వములు గ్రహించిన ఆత్మ ఒక్కటే అని భాషించును. నేను బ్రహ్మనను వాక్యార్థ బోధ స్థిర స్థిరపడు వరకు శమదమాది సాధనములు చేయుచు శ్రవణమన శ్రవణ మనన నిధిధ్యాసలను ఆచరించవలెను. ఎప్పుడు శృతి చేతను గురు కటాక్షము చేతను తాదాత్మ్య బోధ స్థిరపడునో అప్పుడు సంసారమలములు నశించును. కొంతకాలము మాత్రము ప్రారబ్ధ కర్మ అనుభవింపు అనుభవింపుచుండి ప్రార ప్రారబ్ధ క్షయమందు పునరావృత్తి రహితమైన మోక్షపదముంది నిరతిశయానందముతో ఉండును. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మను చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువుల గురువు వలనే తెలుసుకొని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగతపాపుడై తరువాత ఆ పుణ్యము చేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞానియై కర్మబంధనములు తెంచుకుని మోక్షమొందెదవు. ఇందుకు సందేహము లేదు. అంగీరస మునీశ్వరుడు ఇట్లు చెప్పగా విని సంతోషించి తిరిగి వాడిట్లడిగెను. ఓం నమః శివాయ. పదిహేడవ అధ్యాయము సమాప్తం.